పసిపిల్లవాడు, ఎంతో భయస్థుడైన పిరికివాడు ఎవరైనా సరే తనలోకి తాను అంతర్ధానమై నిద్రపోవటం అనే ప్రక్రియను అంత సునాయాసంగా చేయగలుగుతున్నాడు. ఒంటరితనమైన అంటే భయపడే మాటలు మాట్లాడతాడు వీడు. నేను ఒక్కడిని ఉండలేనమ్మా, ఏమిటుండేది నిద్రపోయినప్పుడు ఎవరిని తీసుకెళ్తావు లోపలికి, ఎవడొస్తున్నాడు లోపలికి? పక్కన పడుకోబెట్టుకుంటే అమ్మ వస్తుందా, అమ్మకు నువ్వు వస్తావా, నీకు అమ్మ వస్తుందా? నీ నిద్ర నువ్వే కదా పోతున్నావు, నీ తిండి నువ్వే కదా తింటున్నావు, నీ బ్రతుకు నువ్వే కదా బ్రతుకుతున్నావు, నీ చావు నువ్వే కదా చేస్తున్నావు, ఇంకెందుకు తోడు నీడ గోల? సత్యాన్ని అవగాహన చేసుకుని ఏ ఏ స్థితిగతుల్లో తానున్నాను అనుకున్నప్పటికీ ఆ స్థితిగతులతో సమన్వయమై నాటకం ఆడు. నాటకం ఎట్లా ఆడాలి? చక్కగా నటించాలి, సత్యం తెలిసి ఉండాలి. లేకపోతే ఆ నాటక పాత్రకే నువ్వు పరిమితమై చేస్తావు. ఎంత కోటీశ్వరుడు అయినా బిచ్చగాడివే అవుతావు చివరికి.